నల్గొండ జిల్లా పిఏపల్లి మండలంలో నాటు తుపాకులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గణపురం శివారు పెద్దమ్మ తల్లి ఆలయంలో 3 తుపాకులను దాచి ఉంచినట్టు పూజారి సమాచారంలో ఆ ప్రాంతాన్ని పరిశీలించిన పోలీసులు ఎలాంటి అనుమతులు లేనట్లు గుర్తించి వాటిని భద్రపరిచిన వ్యక్తులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
పోలీస్ స్టేషన్ పరిధిలోని గణపురం విలేజ్ అవుట్స్కట్స్ అండ్ పెద్దమ్మ తల్లి గుళ్ళో 3 నాటు తుపాకులు ఉన్నట్లు ఆ గుడి పూజారి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ సమాచారం ఆధారంగా ఎస్ఐ నర్సింహులు, నేను, ఆ సిబ్బంది వెళ్లి వాటిని పరిశీలించి వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ తుపాకులను పరిశీలించినప్పుడు ఇవి మనం జనరల్ గా పక్షులను కానీ మన పంట రక్షణ కోసం, అడవి పందుల కోసం వాడే తుపాకులా మాత్రమే. దాన్ని మన SBBL అంటారు, సింగిల్ బ్యారెల్ లోడెడ్ weapons. దాని మీద కేసు నమోదు చేసినాము. ఆర్మ్స్ యాక్ట్ కింద కేసు నమోదు చేసినాము. ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది.